చేయి చేయగలుగుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా.
శ్రీ TV సూర్యం గారు మరియు డాక్టర్ గుండేటి ధనంజయ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ ఐనేడు వెంకటేశ్వరరావు గారిని మన ఆవాసం యొక్క కమిటీ సభ్యులు వేదికపైకి రావాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా శ్రీ అశోకరావు గారు
సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఇరవై ఎనిమిదవ తేదీ నాడు మనం ప్రారంభించుకోవడం జరిగింది శిక్షణ కేంద్రాన్ని. దీనికి సంబంధించింది దాదాపు ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు మనకు ఈ యొక్క మూడు నెలల శిక్షణ మనకు పూర్తవుతుంది. ఒకటి రెండు బ్యాచ్లుగా మనకు ప్రారంభమైంది. ఉదయం పది గంటల నుంచి ఒకటింటి వరకు అండి, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఇలా రెండు బ్యాచ్లుగా మనకు ఈ యొక్క శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఇందులో ఇక్కడ శిక్షకు ట్రైనరు శ్రీమతి కవిత గారు ఇక్కడ ఉంటూ ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు. తర్వాత వర్షిణి గారు ఇక్కడ వారు కూడా సూపర్వైజరు. తర్వాత స్వప్న గారు వారు కూడా ఇక్కడ ఈ యొక్క నిర్వహణ వారు కూడా సభ్యులు.
మిషన్ వాల్మీకి ఆవాసం సేవా భారతి మనకు చాలా సహకరించింది. కుట్టు మిషన్ చాలా బాగా చెప్పారు కవితక్క గారు. అండ్ మధ్య మధ్యలో మన స్వప్నక్క, వాణక్క కూడా చాలా హెల్ప్ చేశారు. మన అశోక్ అన్న గారు, మన మల్లేశం అన్న గారు కూడా చాలా మంచిగా సహకరించారు. కుట్టు మిషన్ నాకు అసలు టచ్ కూడా లేకుండే, కానీ కవితక్క గారు చాలా బాగా నాకు హెల్ప్ చేసి ఇప్పుడు నా అంత నేను కుట్టు మిషన్ కుట్టుకోగల అంత వచ్చింది. డిజైన్స్ కూడా కుట్టగలుగుతున్నా. నాకు అసలు కొంచెం కూడా టచ్ లేకుండే, కానీ అక్క చాలా బాగా చెప్పారు. మరిన్ని ఇంత మంచి అవకాశాలు ఇవ్వాలని మన సార్ని గారిని కోరుకుంటున్నాను. సర్టిఫికెటే కాకుండా మనం నేర్చుకున్నాక కొంచెం కుట్టు మిషన్ అంటే నిరుపేదలో ఉంటాము, కొందరు కొనుక్కోనే పరిస్థితి ఉంటుంది, కొందరికి ఉంటుంది. కానీ అట్లా మిషన్ కూడా ఇప్పించగలరని కోరుకుంటున్నాను.
ఈ ఇక్కడనే మన దరు క్యాంపులోనే ఉండేదాన్ని, కానీ నాకు ఇవన్నీ తెలియదు. బయటకు వచ్చి మిషన్ ఇవంతా తెలియదు, కానీ అక్క ద్వారా నేను అన్ని నేర్చుకున్నా.
తీసుకోవడానికి ముందు ఒక ఆలోచన చేసి ఈ అంటే చదువుకుని ఉన్నవాళ్ళు, తర్వాత ఇంట్లో ఖాళీగా ఉన్నవాళ్ళు, ఏం పని లేదు అలాంటి వాళ్ళని ఎంపిక చేసి ఈ కుట్టు శిక్షణ కేంద్రంలో ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ ఈ రెండు బ్యాచ్లుగా నిర్వహించడం జరిగింది. ఇందులో చాలామందికి అంటే మొదటి నుంచి ఈ శిక్షణ అంటే ఈ ట్రైనింగ్ అంటే మిషన్ తొక్కడం కానీ, కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ ఏమీ అనుభవాలు ఏం లేవు. అలాంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈ శిక్షణ తీసుకొని మంచి నైపుణ్యాన్ని సాధిస్తున్నారు. వారందరూ భవిష్యత్తులో మంచిగా ఒక టైలరింగ్ షాప్ పెట్టుకొని వారి ఉపాధి వాళ్ళే కల్పించుకొని వారు తన కుటుంబానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
అంటే కనీస అవసరాలు ఉంటాయి ప్రతి ఒక్కరి ప్రతి కుటుంబంలో. ఆ అవసరాలు తీరాలంటే ఇవాళ కాలం లోపల భార్యాభర్తలు ఇద్దరు కూడా పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉండింది. ఆ విధంగా ఆలోచిస్తూ అంటే మహిళలకు గాను మనకు సేవాభారతి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మనము శ్రీ వాల్మీకి ఆవాసం నిర్వహించబడుతున్నది. అందులో ప్రస్తుతము యాభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. దానికి మళ్ళీ మనం ఒక మంచి బిల్డింగ్ కూడా కడుతున్నాము. అంటే ఒక నూట యాభై మంది, ఒక ఈచ్ ఫ్లోర్ నూట యాభై నుంచి రెండు వందల మంది పిల్లల కొరకు అలాగే అది ముందరకు సాగుతుంది. దాని ద్వారా మన లోకల్లో ఇంకా సేవా కార్యక్రమాలు నిర్వహించాలనేది ఉద్దేశంతో సేవాభారతి ద్వారా మహిళలకు ఈ కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి మన కవితక్కయ్య గారు, వర్ష.
సక్సెస్ అయ్యారని చెప్పేసి ఇందాక చేతులు అవడం జరిగింది, అంతే కదా. సక్సెస్ అయింది కాబట్టి మీరు కూడా అంటే గరీబ్ వాళ్ళకు శిక్షణ మీరు మీ మటుకు ఇద్దరికి శిక్షణ ఇచ్చుకుంటూ పోతే మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు పగడ్బందీగా ఉంటాయని చెప్పేసి సేవా భారతి పేరు కూడా ప్రఖ్యాతులు జరుగుతాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేసుకున్నాను.
యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళు వాల్మీకి ఆవాసం వీళ్ళ గ్రూప్ అందరికి చాలా గొప్పతనం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుండి చాలా సేవా కార్యక్రమాలు తీసుకుంటారు. ఇది కూడా ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి జాబ్ చేయాలని లేదు. కొందరు ఈ కుట్టు మిషన్ మనం ఇంట్లో నేర్చుకుంటే మనం పని చేసుకుంటూ కూడా కుట్టు మిషన్లు మనం కుట్టుకోవచ్చు, ఇతరులకు కుట్టియవచ్చు. పిల్లల్ని చూసుకుంటే కూడా మనం కొన్ని బ్లౌజెస్ కానీ చాలామంది ఇప్పుడు చాలా అవసరాలు పడుతున్నాయి మనకు. మీ మీ సొంత కుట్టుకున్నా మనకు అది హెల్ప్ అవుతుంది. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం బయట కుట్టించుకోవడానికి. సో మీ అందరూ ఇంకా మంచిగా మంచిగా నేర్చుకొని మీ ఇంట్లో పనులు చేసుకుంటా మీకు ఈ కార్యక్రమం అంటే ఈ కుట్టు మిషన్ నేర్చుకోవాలన్న ఆలోచన రావడం చాలా గొప్పతనం. మీ అందరు కూడా మంచిగా సక్సెస్ అయ్యి అందరు కొంచెం షాప్స్ పెట్టుకొని ఇంకా ఇంట్లో సొంత పనులు కూడా చేసుకుంటూ ఈ ఈ ఈ మిషన్ మీకు చాలా హెల్ప్ కావాలని కోరుకుంటూ.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరు కోర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు. వాల్మీకి ఆవాసంతో దాదాపు నేను వైద్య వృత్తిలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనుబంధం. అప్పుడు మొదట్లో డాక్టర్ జనార్దన్ గారు, శంకర్ గారు అందరూ కూడా ఇంతకుముందు ఇక్కడున్న బాధ్యులు ప్రారంభించడం, మా వంతుగా ఒక డాక్టర్గా కొంత ఆర్థిక సహాయం చేయడం, మరీ ముఖ్యంగా ఈ సేవా భారతి ఆధ్వర్యంలో ఎన్నో వైద్య శిబిరాలు జరిపినప్పుడు చాలా కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. తర్వాత మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఒక డాక్టర్గా కూడా అనుబంధంగా ఉండడం, ఇలాంటి కార్యక్రమాలు చూస్తున్నాం. తర్వాత ప్రజల అభిమానంతో రెండవసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికాను. ఈ రాజకీయ జీవితంలో అంతకుముందు కూడా చాలా అనుబంధం రాజకీయ నాయకులతో, మాకు చాలామంది మిత్రులు రాజకీయాలు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉంటాయి, నిధులు ఏ రకంగా తీసుకురావచ్చు అనేది కొంత అవగాహన ఉన్నది. తప్పకుండా ఇంతకుముందు చెప్పారు, మీరందరూ కూడా కష్టపడి నేర్చుకున్నారు. అట్లనే వారు కుటుంబం సమయాన్ని మీకు ఇవ్వడం జరిగింది. వారు నేర్పినందుకు కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో కొంతమంది కొనుక్కోలేని వాళ్ళు ఉన్నారని చెప్పారు. ఇప్పటికే కొన్ని సమకూర్చిస్తుంటారు. నా వంతుగా కూడా తప్పకుండా అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, లేదా మా మిత్రులను ఎవరైనా అడిగినా కానీ కొన్ని సహాయం చేస్తా అని చెప్పి, కొన్ని ఇప్పిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాగానే మిత్రుడు చెప్పారు, మిషన్ కుట్టుడు నేర్పడంతో పాటు మన భారతీయ సాంప్రదాయాలు, సంస్కృతి, మన ధర్మం గురించి కూడా ఇక్కడ బోధిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా అటు వాల్మీకి ఇటు వాల్మీకి ఆవాసం కావచ్చు, అక్కడ భగిని నివేదిత ఆవాసం కావచ్చు, చాలాసార్లు కూడా నేను సందర్శించడం, వివిధ సందర్భాల్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు కావచ్చు, కొందరు పెద్దలు సందర్శించినప్పుడు, ఇంకా కొంతమంది వాళ్ళ పిల్లల బర్త్డేలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇక్కడ జరుపుకున్నప్పుడు కూడా నన్ను ఒక మిత్రునిగా లేదా ఒక రాజకీయ నాయకుని నన్ను ఆహ్వానించారు. చాలాసార్లు కూడా వచ్చినాం. అటువంటి అనుబంధం ఈ వాల్మీకి ఆవాసంతో ఉన్నది. ఈ వాల్మీకి ఆవాసంలో జరిగే కార్యక్రమాలకు నిరంతరం నా అండదండలు కూడా ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన అందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
P Anusha,
అందరూ రండి, మధ్యలోకి రండి. Good luck. Next.
P Anusha, A Jyothi,
సరే, అందరూ నిలవండి.
M Snehasri. మిగతా వాళ్ళందరికీ తర్వాత. దానికంటే ముందు ఈ కార్యక్రమానికి అమూల్యమైన సమయం ఇచ్చినటువంటి మన ప్రియతమ తెలియజేస్తూ ముందు ముందు ఇంకింత సహకరించాల్సిందిగా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సమాజానికి చూపించడానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాంతి మంత్రం. కురో.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.